అన్నా క్యాంటీన్స్ కేవలం ఐదు రూపాయలకి రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు వందల మూడు అన్నా క్యాంటీన్స్లో రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది భోంచేస్తున్నారండి అటు అటు అన్నా క్యాంటీన్ని శాడిస్తూ జగన్మోహన్ రెడ్డి మూసేశాడు ఎన్నో మూసాడో తెలీదు మా మీద కోపం ఉండొచ్చు దాన్ని రూపాయలు చేసి ఉండొచ్చు అంటే రెండు రూపాయలు చేయమనండి ఆయన పేరే పెట్టుకోమనండి ఒక శాడిస్ కాబట్టి పేదలు నిరుపేదలు కేవలం ఐదు రూపాయలుగా తింటున్నారనేది మర్చిపోయి అసలు ఆలోచన లేదు అట్లాంటి వ్యక్తి అసలు సీఎంగా పనికిరాడని ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే సీట్లు ఉంటే కేవలం పదకొండు సీట్లకు పర్మిట్ చేసి పక్కన పడేసారు అకరాకి ఆపోజిషన్ కూడా పనికిరాని పక్కన పడేసారు ఆపోజిషన్ కావాలంటే పది పర్సెంట్ రావాలి అవి కూడా రాలా పద్దెనిమిది సీట్లు రావాలా అవి కూడా రాకుండా తీసి అవతల పారేశారు ఎందుకంటే తన శాడిస్ట్ అన్నా క్యాంటీన్లు మూసేయటం అంటే నిజంగా సాడిజం సైకో అదేవిధంగా ల్యాండ్ టైలిక్ యాక్ట్ని తీసుకొచ్చాడు అంటే మన ఆస్తిని మనకు హక్కు లేకుండా చేసే ఒక యాక్ట్ని తీసుకొస్తే ప్రభుత్వం రాగానే దాన్ని క్యాన్సిల్ చేసింది ముందే చెప్పాం ఎలక్షన్స్కి ముందే రాగానే యాక్ట్ని క్యాన్సిల్ చేస్తామని ఆ చేసి పాత యాక్ట్ ఏదైతే ఉందో ఎవరి ఆస్తి వాళ్ళది ఎవరి ప్రాపర్టీస్ ఇవ్వాలి అనే విధంగానే ముందు ఓటర్ తీసుకురావటం జరిగింది అదేవిధంగా ఈరోజు బుడమేరు బుడమేరులో పద్నాలుగు వేల పద్నాలుగు వేల ఐదు వందల క్యూసెక్ల వరకు వర్షం వస్తే నీటి పారుదలు ఇస్తే అది భరిస్తుంది అంత మించి భరించదు అయితే మన వరదలకి ముప్పై వేల నుంచి నలభై వేలు వచ్చినాయి అంటే రావాల్సిన దానికంటే మూడు రెట్లు వచ్చినాయి అందువల్ల బుడమేరు ఏమైందంటే బీచ్లు వచ్చినాయి అది కూడా బుడమేరు రిపేర్ చేయడానికి తెలుగుదేశం ప్రభుత్వం ఏమైనా టెండర్లు పిలిస్తే ఆ టెండర్లు క్యాన్సిల్ చేశాడు దుర్మార్గుడు అవి కానీ క్యాన్సిల్ చేయకుండా ఉంటే ఆ బీచ్లు పడి ఉండే కాదు ఏడు లక్షల మంది సఫర్ అయ్యి ఉండేవాడు కాదు ఒకరు ఇద్దరు కాదు నేను హుద్దు తుఫాన్ చూశానండి రెండు వందల పది కిలోమీటర్ల వేగంతో హుద్దు తుఫాన్ వచ్చింది విశాఖపట్నం మొత్తం అన్ని చెట్లు వరిగిపోయినాయి అన్ని ఎలక్ట్రికల్ పోల్స్ ఎగిరిపోయినాయి రేకులు లాంటి ఇళ్ళన్నీ లేచి ఎగిరిపోయినాయి ఎందుకంటే రెండు వందల పది కిలోమీటర్లు అయితే అక్కడ వర్షం తక్కువ నీళ్ళు ఎక్కడ నిలవాల చెట్లన్నీ ఇరవై నాలుగు గంటలు కొట్టేసాం స్తంభాలన్నీ మూడు రోజులు చేసి ఎలక్ట్రిసిటీ ఇచ్చాం కానీ మొన్న జరిగిన వరదలు ఎంటైర్లీ డిఫరెంట్ ఈ వరదలు ఏంటంటే ఒక్కసారి నీళ్ళు వచ్చేసి కంప్లీట్గా ఎందుకంటే కృష్ణాది వరకు కూడా పద్ పద్నాలుగు పదకొండు పాయింట్ నాలుగు మూడు క్యూస్ లక్షల క్యూసెక్లు వచ్చింది గత రెండు వందల సంవత్సరాలు ఎప్పుడు అలా పదకొండు పాయింట్ నాలుగు మూడు లక్షల క్యూసెక్ వాటర్ వచ్చి ఇంతవరకు రెండు వందల సంవత్సరాలు అది వచ్చింది బుడవేరు వచ్చింది రెండు వచ్చి నది పైన సిటీ పైన పడ్డాయి సిటీ పక్కన విలేజ్ పడ్డాయి ముఖ్యమంత్రి గారు వెంటనే అడకి రావటం నేను కలెక్టరేట్లో నుండి మానిటరింగ్ చేస్తానని మంత్రులకు ఎమ్మెల్యేలకు అధికారులకి ఆ స్పెషల్ సెక్రటరీస్ కూడా నీళ్ళలో ఉండేటట్టుగా డ్యూటీ వేశారు చేస్తే పది రోజుల్లో కంప్లీట్ చేయగలిగాం ఒక మూడు ఉంటే దాన్ని పంతొమ్మిది రోజులు పట్టింది నేనైతే ఎక్కడ ఉన్న రింగ్ రోడ్లు నేషనల్ హైవేస్ ఒక యాభై దగ్గర గండి కొట్టేశాను కొట్టుకుంటే ఇంకొక రోజులు నీళ్లు ఉన్నాయి అలాగా వార్ ఫుటింగ్ మీద ఆఖరాకి ముఖ్యమంత్రి గారు కేంద్ర హోంమంత్రితో మాట్లాడి ఫ్లైట్లో బోటు తెప్పించారు చండీగఢ్ నుంచి అంత వేగవంతంగా చేయబట్టి ఈరోజు విజయవాడ నగరం కోరుకున్నది అందుకనే ఆపరేషన్ బుడమేరు అని పెట్టారు పేరు ఆపరేషన్ బుడమేరు ఇమీడియట్గా ఆ బుడమేరుని ఆక్యుపై చేసుకుని ఇళ్ళన్నీ ఖాళీ చేయండి దాన్ని స్టంతం చేయమన్నారు అదే కాకుండా ఈ రాష్ట్రంలో ఎక్కడైతే నదుల పైన కానీ చెరువులపైన కానీ పార్కుల పైన కానీ ఆకుపై చేసుకొని ఉంటే వాటన్నిటి కూడా ఆపరేషన్ బుడిమే వర్తిస్తుంది సుప్రీంకోర్టు కూడా మనకు చాలా క్లియర్గా ఇచ్చింది వాటర్ ట్యాంక్స్ మీద కానీ కెనాల్స్ మీద కానీ గవర్నమెంట్ స్థలాలు కానీ ఎవరైనా ఆక్యుపై చేసుకుని ఉంటే ఇమీడియట్గా డెమాలిష్ చేయమని నేను అందరికీ చెప్తున్నాను అయితే అట్ ది సేమ్ టైం పేదలు నిరుపేదలు ఎవరైతే అక్కడ ఆకుపై చేసుకుని ఉంటారో వాళ్ళకి ఆల్టర్నేట్ ఇల్లు చూపించి వాళ్ళు ఖాళీ చేస్తాం పేదలు నిరుపేదలు ఎవరైతే ఈ కెనాల్స్ మీద కానీ లేదా చెరువుల మీద కానీ ఆక్రిపై చేసుకొని ఉంటారో వాళ్ళకి ప్రభుత్వం ఆల్టర్నేట్ ఇళ్ళు చూపించి వాళ్ళని షిఫ్ట్ చేసి మాత్రమే చేస్తాం అలా కాకుండా ఎంత బడా నాయకులైనా ఏ పార్టీ వాళ్ళైనా ఉపేక్షించేది లేదు మీకే మీరే ఖాళీ చేస్తే సంతోషిస్తాం లేదంటే అధికారులు యాక్చువల్గా దాని మీద యాక్షన్ తీసుకుంటారు అందులో నేను అందరూ రిక్వెస్ట్ చేస్తున్నా నెల్లూరులో కూడా ఈ సమస్య ఉంది రెండు వేల పదిహేనులో నెల్లూరులో ఫ్లైట్ ఏ విధంగా వచ్చినాయి ఒకేసారి మన స్వర్ణాల చెరువు పైన హై రైన్ వచ్చింది ఒకేసారి పోరింగ్ అప్పుడప్పుడు వస్తాయి రాగానే స్వర్ణాల చెరువు పొంగిపోయింది పొంగిపోయి సిటీ మీద పడింది సిటీలో ఫిఫ్టీ పర్సెంట్ సిటీ మునిగిపోయింది ఫస్ట్ ఫ్లోర్కి కూడా నీళ్ళు వచ్చినాయి అదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావండి నాలుగు రోజులు ఇక్కడే ఉన్నారు నాలుగు రోజులు పోలీస్ పోలీస్ ఆఫీసులోనే ఉండి యాక్చువల్గా చేశారు కాబట్టి ఫ్యూచర్లో ఇలాంటివి జరగకూడదు ఇబ్బంది పడకూడదని ఆపరేషన్ బుడమీర్ స్టార్ట్ చేస్తున్నాం నేను అందరూ రిక్వెస్ట్ చేస్తున్నా మీకే మీరే ఖాళీ చేయాల్సిందిగా రిక్వెస్ట్